Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక మంచి వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. మార్నింగ్ టు ఈవినింగ్ అనమాట. మార్నింగ్ నుంచి నైట్ వరకు మనం షాప్లో ఏం వర్క్ చేస్తాం, ఇంట్లో ఏం వర్క్ చేస్తాను, ఇంట్లో ఎలా ఉంటాను, ఏంటి అన్నది మన డైలీ రొటీన్ అయితే నేను షేర్ చేసుకోబోతున్నాను. నా డైలీ రొటీన్ అన్నది. సో మార్నింగ్ అయితే మాకు లక్ష్మి వచ్చి ఇల్లంతా క్లీన్ చేసి గిన్నెలు అవి కడిగేసి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా నేను వచ్చేసి ఫస్ట్ పూజ అయితే చేసుకుంటాను. తర్వాత వచ్చేసి టిఫిన్. ఇద్దరం ఉన్నామంటే టిఫిన్ చేస్తాను. ఒక్కదాని ఉన్నానంటే మోస్ట్లీ బయట తెప్పించుకొని తినడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఒక్కదానికి చేసుకోవాలంటే చేయను కాబట్టి. ఇంకా లేదు ఏదైనా తినాలనిపించిందంటే ఇట్లా మ్యాగీ అట్లా చేసుకుంటాను. ఇంకా చారు చేసేసాను, చప్పటి పప్పు చేసేసాను, పప్పు చారు చేసాను. చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. సో ఇంకా తర్వాత వచ్చేసి రైస్కి బియ్యం అయితే కడిగి రైస్ కుక్కర్లో పెట్టేసి వెళ్తాను. ఇంకా నేను వచ్చేసప్పుడు అంటే ఒక గంట ముందు వచ్చి స్విచ్ ఆన్ చేస్తాను అనమాట. మధ్యాహ్నానికి వేడివేడిగా రైస్ తినొచ్చు అని చెప్పేసి దీపం అయితే వెలిగించేసాను, దీపారాధన చేశాను అనమాట. ఖచ్చితంగా మార్నింగ్ ఫస్ట్ ఏ పని చేసినా చేయకపోయినా బ్రేక్ఫాస్ట్ అన్నా స్కిప్ చేస్తానేమో కానీ పూజ చేయటం మాత్రం అస్సలు స్కిప్ చేయను అనమాట. నాకు పూజ చేయలేదంటే కనుక ఆ రోజంతా ఎంతో డల్గా ఏదో పోగొట్టుకున్నట్లుగా ఉంటుంది. పూజ చేసుకున్నాను అంటే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ పూజ అయితే చేసేసుకుంటాను. సో దీపం వెలిగించేసాను, చూసారు కదా. చామంతులు చాలా తక్కువ ఉన్నాయండి ఈరోజు, అందుకని చెప్పేసి ఒక్కొక్క పువ్వు పెట్టాను. నాకు ఇట్లా ఒక్కొక్క పువ్వు పెట్టిన రోజు భలే బాధేస్తుంది, అమ్మకు పూలు ఎక్కువ లేవే అని చెప్పేసి చాలా బాధపడుతుంటాను అనమాట. ఇంకా నేను మొన్న శివాయిని తీసుకున్నాను కదా, ఆ శివాయిని ఇంటి దగ్గరికి తెచ్చిపెట్టుకున్నాను. ఇంటి దగ్గర అయితే ధూపం వెలిగించుని ఇంట్లో వర్క్ అంతా చేసుకొని షాప్కి వచ్చాను. అదేంటి షాప్కి వచ్చి అక్క సగం సెట్టర్ తెచ్చుకుంది అనుకుంటున్నారా? ఈరోజు సెట్టర్ ప్రాబ్లం వచ్చిందండి. అది అసలు పైకి ఎత్తుతుంటే వెళ్ళట్లేదు అనమాట. పైన రింగ్ అంతా పోయిందంట. సో మళ్ళీ ఈరోజు వాళ్ళని పిలిపించి మాట్లాడాలి. ఏం చెప్తారో, ఎంత తీసుకుంటారో అసలు ఏం అర్థమవుతలేదు. ఒక ఖర్చు పోయేసరికి ఒక ఖర్చు వస్తూనే ఉందన్నమాట. మొన్న వర్కర్కి ఒక బ్లౌజ్కి ఒక డిజైన్ వేయమని చెప్పిందంటే ఒక డిజైన్ వేసి పెట్టాడండి. సో అది కాదు నేను చెప్పింది వేరే డిజైన్ అని చెప్పే లోపే తను ఏం చేశాడంటే ఆ బ్లౌజ్ ఫిట్ చేసుకొని చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడనమాట. సో నేను మళ్ళీ ఆ వర్క్ని ఇప్పించి దానికి మళ్ళీ వర్క్ చేయించడానికి డబల్ ఖర్చు వచ్చిందనమాట. నేను కస్టమర్ దగ్గర తీసుకెళ్ళింది 3000 అయితే నాకు 7000 ఖర్చు వచ్చింది. సో అందరూ నీకేమక్క షాప్ ఉంది, బాగుంటుంది, లైఫ్ మంచిగా ఎంజాయ్ చేస్తున్నావు అని అంటారు. ఎవ్వరికి ఉండే టెన్షన్స్ వాళ్ళకి, ఎవ్వరికి ఖర్చులు ఎట్లా పోవాలో అట్లా వెళ్ళిపోతాయండి. అది చాలామందికి తెలీదు. ఈరోజు అనవసరమైన ఖర్చు ఏంటంటే నాకు సెట్టరు అది ఎంత అడుగుతారో కూడా తెలియట్లేదు. సో వస్తే కానీ తెలియదు. నిన్న మాత్రం ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి అంటే గ్లాస్ డోర్ మొత్తం తీయాలని చెప్పేసి అన్నారు. ఆ గ్లాస్ డోర్ మొత్తం తీసి సెటప్ చేయాలి అని చెప్పేసి వాళ్ళని అడిగితే 10,000 అడుగుతున్నారండి ఆ గ్లాస్ డోర్ మొత్తం తీసి పెట్టడానికి.
వామ్మో! అసలు ఏమన్నా ఖర్చా అనిపించింది. అని వాళ్ళకి మీకే కొంచెం ఎంతైనా కొద్దిగా ఎక్కువిస్తాము, మీరే చూడండి అని చెప్పేసంటే వాళ్ళు, చూస్తామక్క రేపైతే వచ్చి చూస్తాను అని చెప్పేసి అన్నాడనమాట. సో, వాళ్ళు ఈరోజు ఎప్పుడొస్తారో, ఎప్పుడు చూస్తారో ఇంకా తెలీదు. అందుకని సగానికే తెరుచుకొని కింద అవి ఏమంటారు పైన వచ్చేసి తాళ్ళతో కట్టి కింద స్టాండ్‌లాగా అడ్డం పెట్టేసుకొని వర్క్ చేసుకుంటున్నామనమాట. పెళ్ళిళ్ళ సీజన్ కదండీ! పెళ్లి కూతుర్ల బ్లౌజెస్ అన్నీ మనం ఆల్రెడీ బుక్ చేసుకున్నాము. షట్టర్ ఓపెన్ అవ్వట్లేదని చెప్పేసి షాప్ క్లోజ్ చేసుకున్నామంటే, ఈ బ్లౌజెస్ అల్లా ఎప్పుడివ్వాలి? కంప్యూటర్ మిషన్స్ రెండున్నా కూడా మనకి బ్లౌజెస్ అన్నవి పెండింగ్ పడిపోతున్నాయన్నమాట టైం సరిపోక. ఎందుకు టైం సరిపోవట్లేదంటే, నేనైతే అప్పుడు ఇంతకుముందుకు ఇక్కడే ఉంటుంటి కాబట్టి నైట్ 9, 10 వరకైనా ఉండి వేసుకొని వెళ్తుంటానమాట. నేను కూడా ఈ మధ్య కర్నూలుకి వెళ్ళొస్తున్నానా, వచ్చేసరికి 8 అట్లా అవుతది. వచ్చిన తర్వాత మళ్ళా నేను ఇంటికొచ్చి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని, తిని, అది ఇది జాకుకు పెట్టి అనేసరికి 10:30 అట్లా అయితదనమాట. ఇంకా మళ్ళీ ఆ టయానికి వెళ్ళి షాప్ ఓపెన్ చేసుకొని వర్క్ చేయాలంటే అసలంత ఓపిక ఉండట్లేదనమాట. సో, ఏదైనా పని అన్నది మనం ఫస్ట్ చేసినట్టుగా రాను రాను రోజులలో చేయలేం. సో, మన కేపబిలిటీ కూడా తగ్గుకుంటొస్తది కదా! సో, అదనమాట. కెపాసిటీ కూడా తగ్గుతది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఒకటి మగ్గం వర్క్ బ్లౌజు. ఇది మేము 18th ఇస్తామని చెప్పేసి అన్నాను. మీకు 19th post చేస్తున్నాను కదా! ఆల్రెడీ ఇవ్వాలి, ఈరోజు ఇవ్వాలి. 19th ఇవ్వాలి. 18th morning కానీ, సారీ 18th evening కానీ, 19th morning కానీ ఇవ్వండి అక్క అని చెప్పేసి అయితే అన్నారు. సో, అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది ఖచ్చితంగా ఈరోజు అయిపోగొట్టాలి. ఏంటి ఇది నేను ఇక్కడ ఎంత సీరియస్‌గా వేసుకుంటున్నా మార్కింగ్ అంటే, ఇది యాక్చువల్‌గా పఫ్ హ్యాండ్స్ వచ్చి కింద బార్డర్‌కి మాత్రం వర్క్ రావాలన్నమాట. బాహుబలి హ్యాండ్స్ టైప్‌లో. సో, క్లాత్ మీటర్ తెచ్చిచ్చారు. సరిపోతుందా లేదా అని చెప్పేసి చెక్ చేస్తున్నాను అనమాట. ఒకవేళ సరిపోదంటే మేము కస్టమర్‌కి కాల్ చేస్తే మళ్ళీ తెచ్చిస్తామని చెప్పేసి అన్నారు. ఒకటికి 2 సార్లు మనం కస్టమర్‌కి ఏదైనా వర్క్ బుకింగ్ చేసుకున్నామంటే కనుక ఫస్ట్ మేము ఏదైనా చిన్న డౌట్ వచ్చినా కానీ ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడతామండి. లేదంటే వర్క్ అసలు మొదలు పెట్టమన్నమాట. ఇదేంటనుకుంటున్నారా? ఇవి వచ్చేసి టవల్ అంటాము మా సైడ్ అయితే. ఇంకా పెళ్లి కొడుకుకైతే ఇవి ఏమంటారో మరి నాకైతే ఐడియా లేదు. దీనికి వీళ్ళు వర్క్ వేయించుకున్నారండి. గుజరాత్ సైడ్ వాళ్ళనమాట. సో, మొత్తం బూటీస్, మిర్రర్స్ అక్కడక్కడ మిర్రర్స్, కింద పైన వచ్చేసి బార్డర్ లైన్ లాగా వేయించుకున్నారు. అలాగే 2 సైడ్స్ కుచ్చులు వేయించుకున్నారనమాట. ప్యూర్ కాటన్ ఇవి. ఇలా రెండైతే వేపించుకున్నారు. ఇవి రెండు వేపించుకున్న తర్వాత బాగున్నాయని చెప్పేసి ఇంకొకరు ఇంకొకటి కూడా తీసుకొని వచ్చారనమాట. సో, ఇవి చాలా బాగున్నాయి వర్కులు. ఈరోజు తీసుకెళ్ళిపోతారు, పంపించేస్తాను వాళ్ళకి, అందుకే చూపిస్తున్నాను అనమాట. ఇలా కూడా వేసుకుంటారా అని చెప్పేసి అనిపించింది. పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు మేనమామదనమాట అది. వాళ్ళు ఖచ్చితంగా వేసుకుంటారంట. పెళ్లి కొడుకు కన్నా నాదే హైలైట్గా ఉండాలి అని చెప్పేసి అంటున్నాడు అనమాట పెళ్లి కొడుకు మేనమామ.
అంత ఇష్టంగా వేసుకుంటారండి వాళ్ళు అక్కడ సైడు. ఇంకా నేనైతే వేసినటువంటి మార్కింగ్ వేసినటువంటి బ్లౌజ్‌ని మంచానికి ఫిట్ చేసేసి వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. సో, లంచ్‌కి వెళ్ళేంత వరకు అయితే నేను ఇక్కడ కుందన్స్ అవన్నీ పెట్టేసి చేద్దామనైతే అనుకుంటున్నా. సో, షుగర్ బీడ్స్ గురించి చాలామంది అడుగుతున్నారు. షుగర్ బీడ్స్ వచ్చేసి పారెసో కంపెనీ చూడండి. పారెసో కంపెనీలో 2 టైప్స్ ఆఫ్ దొరుకుతాయండి. ఒకటొచ్చేసి సైజ్ ఒకటేలాగుండి హోల్ చిన్నగా ఉండేటివి ఒక సైజ్ ఉంటాయి. ఒకటేమో హోల్ ఒకటే సైజ్ ఉంటుంది. ఎక్కువ తక్కువ సైజులు ఉండేది ఒకటుంటుంది. కానీ పారెసో కంపెనీ షుగర్ బీడ్స్ అయితే మాత్రం కలర్ అస్సలు చేంజ్ అవ్వదు. పక్కా చెప్తున్నా నేనిది. ఎందుకంటే మేము గత 10 ఇయర్స్ నుంచి ఇదే వాడుతున్నాను ఈ కంపెనీనే. ఇంతవరకు నాకు ఒక్క బ్లౌజ్ కూడా రిమార్క్ రాలేదు. ఇంకొకటేంటంటే చాలామంది మగ్గం వర్క్ బ్లౌజులు ఏపిచ్చుకున్నప్పుడు ఉన్నంత ఇంట్రెస్ట్ ఏపిచ్చుకున్న తర్వాత ఒకసారి కట్టిన తర్వాత రెండోసారికి ఉండదండి ఆ ఇంట్రెస్ట్. అప్పుడేం చేస్తారంటే ఫస్ట్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళినప్పుడు జాగ్రత్త పెట్టుకుంటారు. ఒకసారి కట్టుకునేంత వరకు జాగ్రత్త పెడతారు. రెండోసారి కల్లా ఎక్కడంటే అక్కడ పడేయటం వల్ల దుమ్మన్నది అంటిందనుకోండి, ఇంట్లో మనకి కంటికి కనిపించని డస్ట్ అన్నది వస్తది. మనం కసులు క్లీన్ చేసినప్పుడు కానివ్వండి, బట్టలు ఇదిలిచ్చినప్పుడు కానివ్వండి, అట్లా. ఆ దుమ్మన్నది ఈ మెటీరియల్స్‌కి పట్టుకుందన్నప్పుడే మనకి దుమ్మొస్తది. అది బ్లాక్ అయితాయి. సో, అలా బ్లాక్ అవ్వకూడదంటే మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. మగ్గం వర్క్ బ్లౌజ్‌లని వైట్ కలర్ మనకి శారీస్ పెట్టేటటువంటి కవర్స్ వస్తాయి కదండీ! అలాంటి కవర్స్‌లో పెట్టి జాగ్రత్తగా మనం తీసి పెట్టుకున్నట్లయితే అసలు బ్లాక్ అవ్వవు. ఇవి వాష్ చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. డ్రై క్లీనింగ్ పద్ధతిలో అయితే మేము చేసే పద్ధతి చాలా ఈజీగా ఉంటుంది. బట్ అవన్నీ వీడియోలో చెప్పకూడదు. కొంతమంది మేము షాంపూ వాష్ చేసుకుంటాం అక్క అంటుంటారు. సో, షాంపూ వాష్ చేసుకోవచ్చు. కానీ అన్ని క్లాత్‌కి షాంపూ వాష్ అన్నది యూజ్ అవ్వదు. సో, కాబట్టి మోస్ట్‌లీ నాకు తెలిసినంత వరకైతే మగ్గం వర్క్ అయితే గనక మీరు కాస్ట్ పెట్టి ఏపిచ్చుకుంటారు కాబట్టి డ్రై క్లీనింగ్‌కి ఇవ్వడానికే ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళు యూజ్ చేసేటటువంటి కెమికల్స్ వల్ల బ్లౌజ్‌కి ఏమాత్రం డ్యామేజ్ రాదనమాట. లేదంటే గనక ఖచ్చితంగా డ్యామేజెస్ వస్తాయి. మనం చేసుకోవటం వల్ల కలర్ షేడ్ అవ్వటం కానీ అలా జరుగుతూ ఉంటాయి. అలా జరగకూడదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు డ్రై వాష్‌కి ఇవ్వండి. ఇక్కడ ఇప్పుడొచ్చేసి మా ఆయనొచ్చాడు. ఎందుకొచ్చాడు అనుకుంటున్నారా? సెట్టర్ క్లీన్ చేసే అదే సెట్టర్ ప్రాబ్లమ్ ఉందని చెప్పేసి చెప్పాను కదా! వాళ్ళొచ్చారనమాట. సో, వాళ్ళేదో క్లాత్ ఏదో అడిగారు తీసుకొని వెళ్ళటానికని చెప్పేసి వచ్చాడు లోపలికి. ఇంక ఇది నెక్ అయిపోయిన తర్వాత నేను కుందన్స్ ఒక సైడ్ అతికిచ్చి ఇచ్చేసానా, ఇంకొక సైడ్ నేను పెట్టాను. ఇప్పుడు డ్రై అవ్వాలవి. అవతల సైడ్ డ్రై అయినాయని చెప్పేసి ఇంకా మా స్వర్ణ మాత్రం వేస్తూ ఉందనమాట. ఇంకా ఇదొచ్చేసి మోస్ట్‌లీ ఈరోజు సాయంత్రానికి ఇది అయిపోతదండి ఖచ్చితంగా. అయిపోయి స్టిచ్చింగ్‌కయితే పంపించేస్తాను.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ అనమాట. నేను ఇంటికి వెళ్ళి భోంచేసేసి ఈవినింగ్ వచ్చాను మళ్ళీ. ఇప్పుడొచ్చాను షాప్‌కి నేను. నేనొచ్చేసరికి వాళ్ళు అది ఫ్రంట్, బ్యాక్ అయిపోగొట్టేసి హ్యాండ్స్‌కి బిగించి పెట్టారిక్కడ. మార్కింగ్ వేయాలి. అండ్ ఇంకా ఒకటి వైలెట్ కలర్‌ది ఉంది కదా! కుందన్స్‌ది అది కూడా అయిపోయింది. టైలర్‌కి పంపించేశారు. సో, ఇక ఇప్పుడు రంజాన్ నెల నడుస్తుంది కాబట్టి ఒక్క పొద్దులున్నారండి నాజీ వాళ్ళు. సో, ఖచ్చితంగా నేను 5:30, 6 కంతా వాళ్ళని ఇంటికి పంపించేస్తాననమాట. తనొక్కతే లేనుండేది. సమ్రీన్ ఏం రావట్లేదు. కాబట్టి ఇంకా తన ఇంటికి వెళ్ళిపోయే ముందు నేను ఫస్ట్ ఏ డిజైన్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఏంటన్నది చెక్ చేసుకుంటాను. ఎందుకంటే నేను ఉండేంత వరకు, నేను నైట్ ఇంటికి వెళ్ళేంత వరకు ఉండి మిషన్ రన్ చేస్తాననమాట. ఇంకా తను నాకన్నీ చెప్పేసేసి తను ఇంటికి వెళ్ళిపోవడానికి రెడీ అయిందనమాట. ఇంతలోపే కస్టమర్ బ్లౌజెస్ అయితే పంపించారు ఒకటి. కస్టమర్ కాదు సారీ, టైలర్ అనమాట. టైలర్ స్టిచ్చింగ్ చేసినటువంటి బ్లౌజ్ అందించారు. సో, అదే నేను ఇక్కడ చెక్ చేసుకుంటున్నాను. వీటికి కుందన్స్ అయితే పెట్టాలి. ఈ మధ్య కుందన్స్ పెట్టడానికి అసలు <laughs> టైం అన్నది సరిపోతనే లేదండి. చాలా టైం పడుతుందనమాట. ఫుల్ వర్క్ ఉంటుందా అసలు. ఇంతకుముందులాగా లేదనమాట. మన బిజినెస్ డెవలప్ అయ్యే కొద్దీ వర్క్ ఎక్కువవుతుంది కదండీ. సో, మనం మనుషులం అంతే మంది ఉన్నాము. కాబట్టి మాకు కొంచెం టైం సరిపోక ఇబ్బందవుతుందనమాట. ఇంకా ఎవరినైనా చూద్దామనైతే అనుకుంటున్నాను. సో, మేబీ ఎవరైనా దొరికితే గనక ఖచ్చితంగా పెట్టుకోవాలి. మోస్ట్‌లీ ఇంకా ఒక ఇద్దరు వర్కర్స్ మనకి యూజ్ అవుతారు. బట్ ఇప్పుడు కాదు. అది నెక్స్ట్ సీజన్ వస్తది కదండీ! సో, నెక్స్ట్ సీజన్ కల్లా మనకి ఒక 2 మెంబర్స్ వర్కర్స్ అయితే అవసరమైతారనమాట. సో, కస్టమర్స్ అయితే వచ్చారనమాట. లెహెంగాస్ కుట్టించాలి, క్రాప్ టాప్స్ కుట్టించాలి, అలాగే శారీస్‌కి బ్లౌజెస్ ఇలా తీసుకొనొచ్చారనమాట. సో, వాళ్ళతోనే నేను మాట్లాడుతూ ఉన్నాను. వాళ్ళతో మాట్లాడటానికి గంటన్నర టైం పట్టింది. గంటన్నర, 2 గంటల సేపు వెయిట్ చేపిచ్చానండి పాపం. ఎవరో ఒకరు వస్తున్నారా? వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళని నిలబెట్టాను. పాపం బాధేసింది నాకే. ఒక్కొక్కసారి ఏం చేయలేమనమాట. ఒకేసారి కస్టమర్స్ నలుగురు, 5 మందొచ్చారంటే ఒకరమే ఉన్నామంటే గనక అందరికీ సమాధానం చెప్పి పంపించడానికి కొంతమంది వెయిట్ చేయాల్సొస్తది తప్పదు. అంటే ఎక్కువ వాళ్ళది వర్క్ ఉన్నిందనుకోండి ఇచ్చేది. వాళ్ళవి మేము నిదానంగా వినాలి, నిదానంగా రాసుకోవాలి, ట్యాప్ చేసుకోవాలి, ఏ టయానికి ఇవ్వాలి, ఇవన్నీ ఉంటాయి కదండీ. అవన్నీ చూసుకునేసరికి చాలా టైం పడతదనమాట. సో, కాబట్టి వాళ్ళని వెయిట్ చేయించాను, బాధేసింది. ఇంకా వాళ్ళందరినీ పంపించిన తర్వాత ఇక్కడొచ్చేసి బ్లౌజ్‌కి మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. హ్యాండ్స్ అన్నా సెట్ చేద్దాము అని చెప్పేసి. ఈ హ్యాండ్స్ వచ్చేసి కొంచెం హెవీ హ్యాండ్స్ అనమాట. ఇంకోటేంటంటే ఈ క్లాత్ బాగా పెద్దగా వచ్చిందండి హ్యాండ్స్ సైడ్. అంత పెద్దగా ఉంది అంటే గనక మనకు క్లాత్ అన్నది వేస్ట్ అవుతది. సో, కరెక్ట్‌గా నేను హ్యాండ్స్‌కి సరిపడా మార్కింగ్ వేసేసి ఫ్రేమ్‌కి సెట్ చేస్తున్నాననమాట. లేదంటే గనక ఒక్కొక్క హ్యాండ్ ఒక్కొక్కసారి వేసుకునేలాగా మార్కింగ్ పడతది. అలా మార్కింగ్ పడకూడదు అంటే గనక కరెక్ట్‌గా మనం మెజర్‌మెంట్ బ్లౌజ్ పెట్టుకొని కరెక్ట్‌గా వేసుకున్నట్లయితే గనక ఒకే ఫ్రేమ్‌లో మనకి 2 హ్యాండ్స్ వస్తాయి.
క్లాత్ పెద్దగా ఉన్నప్పుడు వచ్చే ప్రాబ్లం అనమాట ఇది. అందుకే నేను క్లాత్ పెద్దగా ఉందంటే కనుక మోస్ట్లీ ఇలా చేసేసుకుంటాను. ఇలా చేసినట్లయితే కనుక మనకి ఏ ప్రాబ్లం ఉండదు, పర్ఫెక్ట్గా వర్క్ అన్నది చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే జాయింట్లు వేసుకునే పని అయితే ఉండదన్నమాట. జాయింట్ అన్నది కింది మాత్రమే వేసుకోవాలి, సైడ్స్కి వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ క్లాత్ చిన్నగా ఉందంటే సైడ్కి వేసుకోవాలి. ఈ మిషన్లో అయితే వర్క్ రన్ అవుతుందండి. ఫ్రంట్ అయితే పెట్టాలి, ఫ్రంట్ పెట్టాను, ఫ్రంట్ వర్క్ జరుగుతుంది. బ్యాక్ సైడ్ పెట్టి వెళ్ళిపోయింది తను నాజీ. తను వెళ్ళిన తర్వాత బ్యాక్ సైడ్ అయిపోయింది, ఇంకా ఫ్రంట్ అయితే పెట్టేశాను. ఫ్రంట్ వర్క్ జరుగుతూ ఉంది. ఇది కూడా ఇప్పుడు నేను మార్కింగ్ వేసేసుకొని జాయింట్లు వేసుకొని క్లాత్కు ఈ ఫ్రేమ్ కూడా సెట్ చేసేసాను అనుకోండి. ఇది కూడా మోస్ట్లీ ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ అవ్వదు, బట్ ఇది చాలా హెవీగా ఉంది. కంప్లీట్ అవ్వకపోయినా కూడా ఏమవుతుందంటే మనకి కొంచెం వర్క్ అన్నా జరుగుతుంది కదండి. అలా వర్క్ జరగటం వల్ల రేపు మార్నింగ్ వచ్చి స్టార్ట్ చేసుకున్నాక కొంచెం తొందరగా అయిపోతుంది. ఈ సీజన్లో మనం ఎంత టైంని సేవ్ చేసుకుంటే అంత బెటర్ అనమాట. ఉన్నంతసేపు ఉన్న ఒక గంట పని జరిగినా పని జరిగినట్లే అనమాట. 2 మిషన్స్ ఉన్నా కూడా పని అన్నది సరిపోవట్లేదు మనకి. తొందరగా బ్లౌజెస్ అవ్వట్లేదు. అంటే బుకింగ్స్ ఎక్కువగా ఉన్నాయంటే కొంచెం కష్టం అవుతుంది. కానీ టైంకి మాత్రం ఖచ్చితంగా ఇచ్చేస్తామండి. ఎంత బిజీ ఉన్నా, ఎన్ని బ్లౌజెస్ వచ్చినా ఖచ్చితంగా చెప్పిన టయానికి మాత్రం బ్లౌజెస్ ఖచ్చితంగా ఇచ్చే తీరుతామన్నమాట. సో ఇది వచ్చేసి నా కష్టార్జితం అండి ఈ మిషన్. నేను సంపాదించినప్పుడు ఫస్ట్ సంపాదనతో కొన్నటువంటి మిషన్ అనమాట. సో ఇది నా షాప్లో ఉండాలి, దీన్ని చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. అది ఖచ్చితంగా జాయింట్స్కి పెట్టుకున్నాను, కరెక్ట్గా సెట్ అయిపోయింది అక్కడ మేము కూర్చునే చోట. ఇంకా ఈ బ్లౌజెస్ వచ్చేసి వర్క్ చేసినవి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది మీకు చూపించలేదు కదా, ఇది వర్కర్ వేశాడండి. వర్కర్ వేసి పంపించాడు. కొన్ని వర్కర్కి ఇచ్చామన్నమాట, టైం లేక బయట వర్కర్స్కి కూడా కొన్ని ఇచ్చి కుట్టించాను మా వర్కర్ వెళ్ళిపోయిన తర్వాత. వీళ్ళు కస్టమర్స్ ఈ బ్లౌజెస్ తీసుకువెళ్ళటానికి వచ్చారు. అమ్మాయికి వేసింటే అసలు బుట్ట బొమ్మకు వేసినట్టుందనమాట. ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిందంటే, జెంట్స్ టైలరింగ్ అన్నది వేరే ఉంటుందండి, అప్పుడే చాలా డిఫరెంట్గా ఉంటుంది. కాకపోతే కాస్ట్ ఎక్కువ జెంట్స్ కుట్టేదానికి. వీళ్ళు ఒకటి కంప్యూటర్ వర్క్, ఇంకొకటి వచ్చేసి మగ్గం వర్క్ వేయించుకున్నారనమాట. వాళ్ళ బ్లౌజ్ ఎంత చిన్నగా ఉందంటే అంత చిన్నగా ఉంది. బట్ నేను ఫస్ట్ భయపడ్డాను, జెంట్స్ బాగా కుడతారా వీళ్ళు, కొంచెం ఏమైనా ప్రాబ్లం చేస్తారా అని చెప్పేసి. బట్ పర్ఫెక్ట్గా కుట్టించారనమాట. అమ్మాయి అయితే ఫుల్ సాటిస్ఫై, చాలా బాగున్నాయి అక్క, నేను ఇంత బాగా కుదురుతాయి అనుకోలేదు అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. సో ఇంకా వాళ్ళవి ప్యాకింగ్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇచ్చేసిన తర్వాత ఇంకా మోస్ట్లీ ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోవాలి, వంట చేసుకోవాలి కాబట్టి. ఇదే అండి ఈరోజటి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింటుందని అనుకుంటున్నాను. పొద్దున్న నుంచి రాత్రి వరకు పని చేస్తూనే చేస్తూనే ఉంటే షాప్లో ఇంట్లో పని ఊరుతూనే ఊరుతూనే ఉంటుందన్నమాట. మనం ఎంత చేసుకుంటే అంత పని ఉంటుంది సీజన్లో. ఈ రోజున ఈ వీడియో ఇంత ఎండ్ చేసేస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.